వందలాది సంవత్సరాల చరిత్ర కలిగిన మన యానాం వెంకన్నస్వామి ఆలయ పునర్నిర్మాణం దాతలు ముందుకు వచ్చి తమ వంతు సహకారాన్ని అందించాలని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao అన్నారు. ఆలయ నిర్మాణం రెండు విడతలుగా జరపబడుతున్నది. ఇందుకు సంబంధించిన వివరాలను మీడియాకు వివరించారు. యానాం మరియు పరిసర ప్రాంత దాతలు అందించిన రెండు కోట్ల డెబ్బై ఒకటి లక్షల రూపాయలు తిరుమల తిరుపతి దేవస్థానం వారి సూచన మేరకు టీటీడీ దేవస్థానం అకౌంట్కి డిపాజిట్ చేయగా మన వెంకన్న ఆలయ నిర్మాణ పనులు చేయుటకై టీటీడీ ద్వారా ఆలయ నిర్మాణం చేయు కాంట్రాక్టర్ను టెండర్ ద్వారా ఎంపిక చేసి ఆరు ఆరు రెండు వేల ఇరవై మూడు నుండి తిరుచినాపల్లిలో ఆలయ నిర్మాణ రాళ్లను చెక్కటం ప్రారంభించి ఆ చెక్కిన రాళ్లను దఫదఫాలుగా యానాం తరలించి ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుండి యానాం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో ఆలయ నిర్మాణం, గాలిగోపురం, ధ్వజస్తంభము, ఫ్లోరింగు, అమ్మవారి ఆలయ పనులు మొదటి విడతగా రెండు వేల ఇరవై ఐదు జూలై నెలాఖరుకు పూర్తి చేసుకునేలా పనులు జరుగుతున్నాయి. రెండో విడతగా రాతితో కళ్యాణ మండపము, గుడి ముందు గల రోడ్డుపై నూట ఐదు అడుగుల పొడవు, ఇరవై ఒకటి అడుగుల వెడల్పుతో ముఖ మండపము, ఈ మండపానికి తూర్పున గల స్థలంలో వాహనశాల, అందు అలంకార మండపం మరియు స్ట్రాంగ్ రూమ్, భక్తుల పాదరక్షల గది నిర్మాణం, ఆలయం చుట్టూ ఎనిమిది అడుగుల ఎత్తుతో స్టోన్తో చెక్కిన శిల్పాలతో ఆలయం లోపల నాలుగు పక్కల శ్రీ వెంకటేశ్వర చరిత్ర, దశావతారాలు, కళ్యాణ ఘట్టము చెక్కించుట, ఆలయం లోపల బయట అద్భుతమైన విద్యుత్ దీపాలంకరణ, నీటి సరఫరా మా దంపతులు మున్సిపాలిటీ వారి నుండి కొనుగోలు చేసి ఆలయంకు ఇచ్చిన ఆలయం ఉత్తర భాగాన గల ఆరు వందల అరవై నాలుగు మీటర్ల స్థలంలో రాతి ఫ్లోరింగు మొదలైన పనులన్నింటికీ కలిపి రమారమి ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చగునని అంచనా తయారు చేయటం జరిగిందని మల్లాడి తెలియజేశారు.
ఆ కోరికని తిరుపతి దేవస్థానం, నేను దాంట్లో బోర్డు మెంబర్గా ఉన్నప్పుడు ముందు చేసిన ప్రయత్నం,
టేబుల్ మీద పెట్టారు.
ఆ ప్రయత్నంలో అనేకమైన ఇబ్బందులు వచ్చినా కానీ లీగల్గా కానీ అలాగే ప్రభుత్వ పరంగా కావలసిన పర్మిషన్స్ కానీ అన్నీ కూడా కంప్లీట్ చేసుకుని తిరుపతి దేవస్థానానికి దృష్టికి తీసుకెళ్ళి మొదటిసారిగా తిరుపతి దేవస్థానం ప్రాపర్టీ కానీ ఆ తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఆస్తికి సంబంధించిన ఉన్న గుడి కానీ ఆ గుడికి ఉన్న డాక్యుమెంట్స్ కానీ అన్నీ కూడా తిరుపతి దేవస్థానం పేరునున్న ఆ గుళ్ళకి మాత్రమే తిరుపతి దేవస్థానం నుంచి సహాయం ఉంటుంది. అది Andhra Pradesh అయినా ఇతర రాష్ట్రాలైనా ఇతర దేశాలైనా. కానీ మన యానం గుడి తిరుపతి దేవస్థానానికి సంబంధం లేకపోయినా కట్టి దేవుణ్ణి మళ్ళా పూజలు జరిపించే విధంగా మొదటిసారిగా తిరుపతి దేవస్థానాన్ని నేను ఒప్పించడం జరిగింది. ఒప్పించడమే కాకుండా తిరుపతి దేవస్థానం ద్వారాగా అక్కడున్న గుళ్ళకి ఏ గుడికైనా సరే కోటి రూపాయలు ఇచ్చేది ఉంటే మూడు కోట్ల రూపాయలు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చే విధంగా చేసి యానం మరియు యానం పరిసర ప్రాంతాల్లో ఉన్న డోనర్ చేత ఫౌండేషన్తో పాటుగా తిరుపతి దేవస్థానానికి డిపాజిట్ చేసిన అమౌంట్ అయితే, ఫౌండేషన్కి ఖర్చు పెట్టిన డబ్బులు అయితే నాలుగు కోట్ల రూపాయలు దానికి మనం ఫస్ట్ ఫేజ్గా భక్తులు ఇచ్చిన డబ్బులేమో రెండు కోట్ల డెబ్బై ఒక లక్షల రూపాయలు తిరుపతి దేవస్థానం డిపాజిట్ చేసాం. కోటి ముప్పై లక్షల రూపాయలు వరకు మెటీరియల్ తోటి ఫౌండేషన్ వేయడం జరిగింది. తిరుపతి దేవస్థానం మూడు కోట్ల రూపాయలతో ఫస్ట్ ఫేజ్లో పనులు ఈ జూలై నెలాఖరు కల్లా కంప్లీట్ అవుతున్నాయి. ఇవి గుడి, మెయిన్ గుడి, ధ్వజస్తంభం, అలాగే గాలిగోపురం, అలాగే ధ్వజస్తంభం పక్కనున్న ఆంజనేయ స్వామికి సంబంధించిన గుడి వరకు ఫస్ట్ ఫేసు, అలాగే పాత గుడికి లోపల ఉన్న ఫ్లోరింగ్, దానికి స్టోన్ తోటి ఫ్లోరింగ్ మాత్రమే ఈ మొదటి ఈ ఏడు కోట్ల రూపాయలు అంచనాలతోటి ఉన్న ఫౌండేషన్ తోటి పాటుగా మొదటి భాగం. రెండో భాగంగా మరలా కాంపౌండ్ వాలు, అలాగే కాంపౌండ్ వాల్ని నాలుగు పక్కల రోడ్డు పక్కన కూడా స్టోన్ తోటి చెక్కే విధంగా చేయడం, అలాగే గుడికి ఎదురుగా మండపం, దానికి పక్కనే వాహనశాల వాహనశాల సహాయంతో తిరుపతి దేవస్థానం సహాయంతో మరలా రెండో ఫేస్కి కూడా వచ్చే బోర్డు మీటింగ్లో, తిరుపతి దేవస్థానం బోర్డు మీటింగ్లో రెండోది కూడా యానం చేయాలి, సహాయం చేయాలి, రెండో పని కూడా వాళ్ళు చేయాలని చెప్పేసి నిన్న ఈవో గారితో కూడా పోవడం జరిగింది. మేము కాంపౌండ్ వాళ్ళ పని మాత్రమే పాండిచ్చేరికి సంబంధించిన కాంట్రాక్ట్ తోటి చేయిస్తాం, మిగతా పని అంతా కూడా మీరు కంప్లీట్ చేసి దేవుడు లోపల పెట్టి పూజలు జరిపించి అప్పుడు మీరు మాకు అప్పచెప్పి వెళ్ళాలని చెప్పేసి కోరడం జరిగింది. అందుకని భక్తులందరూ కూడా ప్రతి ఒక్కరూ దీనికి మీకు తోసిన సహాయాన్ని చాలా రోజుల నుంచి నా దృష్టికి వచ్చి మేము డబ్బులు ఎప్పుడు ఇవ్వాలి అని అడుగుతుంటే మేము ఒక టైము తీసుకుందాం, ఎందుకంటే ఈ గుడికి అనేకమైన ఇబ్బందులు వచ్చాయి. ఆ ఇబ్బందులు గుడి కడతారా కట్టరా లేనిపోని మాటలన్నీ మాట్లాడి ఉన్నవారు ఉన్నారు. నేను ఏదో మాటలు మాట్లాడే దానికి సమాధానం చెప్పను, పనితోటే సమాధానం చెప్తుంటాను. అందుకని ఇప్పటికి భక్తులందరికీ కూడా ఇంకా గుడి ఆగదు, త్వరలోనే పూర్తవుతుంది అన్న నమ్మకం వచ్చింది. అందుకని ఆ నమ్మకం నా ఉద్దేశం కూడా గుడి కడతారులే అనుకున్నప్పుడు భక్తులు సహాయం చేసేది ఒక విధంగా ఉంటుంది. ఇప్పుడు గుడి పూర్తవుతుంది కాబట్టి రూపాయి ఇచ్చేవాళ్ళు రెండు రూపాయలు ఇస్తారు. అందుకని వారు కొంతమంది ఇక్కడికి వచ్చి సహాయం చెప్పినప్పుడు కూడా కొంత వెయిట్ చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇందులో ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలామంది భక్తులు చాలా నేను చెప్పిన వెంటనే ఒక్క మాట కూడా వెనక్కి ఇవ్వకుండా మేము ఏర్పాటు చేస్తామని చెప్పేసి గత నాలుగు రోజుల క్రితం, ఐదు రోజుల క్రితం మీటింగ్లో ఇక్కడ చెప్పున్నారు. వారిని వాళ్ళది వాళ్ళు ఒక్కొక్కరితోటి మాట్లాడి వాళ్ళు ఏ విధంగా చేద్దామని అనుకుంటున్నారన్న చేసి వాళ్ళని చేయడం, మిగతా వాళ్ళందరినీ కూడా ఇక్కడ చేసుకుని వాళ్ళు అఫీషియల్గా ఇస్తారా, మెటీరియల్ రూపంలో ఇస్తారా, ఏ రూపంలో ఇస్తారా అన్నది చేయడానికి ఈ రోజు ఇక్కడ మనం సమావేశం అవడం జరిగింది. అందుకని భక్తులు అందరూ కూడా ఇది దృష్టిలో పెట్టుకుని మీ సహాయాన్ని ఈ టెంపుల్కి త్వరగా మళ్ళీ ఆగకుండా ఉండే విధంగా చేయమని చెప్పేసి అందరినీ కూడా కోరుతూ ఉన్నాను.